ఒకసారి ముందు మీడియా ముందుకెళ్ళండి.
కొంచెం ముందుకెళ్ళండి సార్, కొంచెం ముందుకెళ్ళండి.
ఒకసారి ఆగండి. మీడియా వెనకాల ఒకసారి, మీడియా వెనకాల ఒకసారి.
ఎందుకంటున్నామనంటే సంఘటన జరిగిన దగ్గర నుంచి, పోలీస్ ఎంటర్ అయిన దగ్గర నుంచి చేయవలసిన నియమ నిబంధనల ప్రకారం ఎక్కడా కూడా చర్యలు తీసుకోవడం లేదు. నిన్న జరిగి రాత్రి వరకు కూడా, రాత్రి మేము అడిగే వరకు కూడా సీన్ ని సెక్యూర్ చేయలేదు. సీన్ ఎక్కడ కూడా సెక్యూర్ చేయలేదు. మేము అడిగిన తర్వాత సీన్ ని సెక్యూర్ చేయడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా సీన్ దగ్గర పికెటింగ్ ఏర్పాటు చేయలేదు. అది మేము అడిగిన తర్వాతే చేయడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఈ వార్త సంచలనం జరుగుతున్న సమయంలో కూడా ఇప్పటికీ కూడా ఎస్పీ ఈ సంఘటన స్థలానికి రాకపోవడం పలు అనుమానాలకి దారి తీస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు నమ్మకం కుదరడం లేదు. అందుకని మేము అంటున్నాం మేము అంటున్నాం అందుకే మేము మేము అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ కేసుని సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలి, లేదా జిల్లా సిట్టింగ్ జడ్జి తోటి మెజిస్ట్రియల్ విచారణ జరిపించాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే కానీ జరగకుండా ఉంటే గనక గేటు దాటి బాడీ కూడా బయటికి వెళ్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. దయచేసి
అధికారులు వెంటనే రావాలి. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే రావాలి.
ఇంకొకటి నాన్న, ఇంకొక చిన్న ఇంకొక ఇష్యూ మాట్లాడాలి, స్మాల్ థింగ్ మాట్లాడాలి నాన్న.
అది చెప్పండి.
అరే
ఎంత బ్లండర్ మిస్టేక్ అంటే ఎంత బ్లండర్ మిస్టేక్ అంటే నిన్న నుంచి మెచ్చుకుంటున్నాం. గ్రూప్ ఆఫ్ డాక్టర్లు పోస్ట్ మార్టం చేయాలి విత్ కెమెరా ముందని చెప్పినట్టంటే రిక్విజేషన్ లో అన్న ఆయన చెప్పేదేనండి, రిక్విజేషన్ లో సూపరింటెండెంట్ పంపించే రిక్విజేషన్ లో ఎక్కడా కూడా కెమెరా మెన్షన్ చేయలేదు. మళ్ళీ మేము ఏమో తెలుసుకుని అడిగితే మళ్ళీ ఇంకో రిక్విజేషన్ లో విత్ కెమెరా అని చెప్పి అన్అఫీషియల్ కెమెరా చెప్తానంట. అన్అఫీషియల్ ఇంత ఇష్యూ జరుగుతుంటే అన్అఫీషియల్ గా కెమెరా తీయడం అంటే ఎంత నిర్లక్ష్య ధోరణి కనబడుతుందో. అందుకే మేము అంటున్నాం, ఖచ్చితంగా ఈ కేసుని సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలి, లేదా సిట్టింగ్ జడ్జి సిట్టింగ్ డిస్ట్రిక్ట్ జడ్జితో మెజిస్ట్రేట్ విచారణ జరిపించాలి. కానీ క్రైస్తవ సమాజానికి న్యాయం జరగదు.
రెండు పాయింట్లు మెయిన్ గా హైలైట్ చేసేవి రెండు పాయింట్లు.
ఓకే రైట్.
యాక్సిడెంట్ జరిగింది సామాన్యమైన వ్యక్తికి కాదు, చాలా పెద్ద వ్యక్తికి అని నిన్న పొద్దున్నే మేము వచ్చి ఇన్ఫార్మ్ చేసేసాం. నిన్న పొద్దున్న మేము అందరం వచ్చేసరికి అందరూ అలర్ట్ అయ్యారు, చాలా మంది పబ్లిక్ క్రౌడ్ మమ్మల్ని చూసి వచ్చారు. సో నేను, జాన్ వెస్లీ గారు, ఇంకా క్రైస్తవ నాయకులు, పెద్దలు చాలా మంది వచ్చారు, ఇక్కడే ఉన్నాం. అప్పుడు స్పాట్ కి ఒక్కరిని కూడా పంపించలేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇక్కడే ఉన్నారు, సిన్హా గారు, సోహానీ గారు.
స్పాట్ లో అసలు ఎవ్వరు కూడా జాగ్రత్తలు తీసుకోలేదు. అక్కడ పోలీస్ టీం వెళ్ళిందా లేదా, ఫోరెన్సిక్ వాళ్ళు వెళ్ళారా లేదా మాకు తెలియదు, అసలు వాళ్ళు వెళ్ళారా లేదో కూడా మాకు తెలియదు.
పేర్లు చెప్పొద్దు, ఇద్దరు ముగ్గురు పేర్లు. మొత్తం రాజమండ్రి జిల్లా రాష్ట్ర నాయకులు అందరూ ఇక్కడే ఉన్నారు.
అక్కడ ఎవరు పడితే వాళ్ళు పబ్లిక్ వస్తున్నారు, బైక్ ముట్టేసుకుంటున్నారు, హెల్మెట్ ముట్టుకుంటున్నారు, ఎలా పడితే అలా దాన్ని జరిపేస్తున్నారు.
పేర్లు చెప్పొద్దు. వెనకాల కూర్చుని కూడా ఉన్నారు రాష్ట్ర అధ్యక్షులు.
మరి ఒక ఒక పెద్ద వ్యక్తి అని మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు దాన్ని ఎంత జాగ్రత్తగా తీసుకోవాలి, ఎంత జాగ్రత్తగా దర్యాప్తు చేయాలి.
దూర ప్రాంతాల నుంచి వచ్చారు, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి.
అదొకటి నెంబర్ వన్ పాయింట్. రెండోది, ఆ బ్యాగ్ ఏమైంది అన్నారు, దొరికింది ఎవరికైనా బ్యాగ్ అది?
ప్రవీణ్ అన్న ప్రవీణ్ అన్న బండి మీద వెనకాల కట్టుకున్న బ్యాగ్ టోల్ గేట్ లో కనబడుతుంది కదా, సీసీటీవీలో కనబడుతుంది. మరి అదే బ్యాగ్ యాక్సిడెంట్ స్పాట్ దగ్గర దొరికిందా అని అడుగుతున్నాను నేను. దొరికిందా అండి ఎవరికైనా? అది బ్యాగ్ దొరికిందా అన్నది ఆధ్వర్యంలో ఉంది.
బ్రదర్, కొంచెం ముందుకెళ్ళండి. వెనక వెనకాల పెద్దలు ఉన్నారు, ముందుకు జరగండి.
పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో బ్యాగ్ పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో వైష్ణవ్ ఇచ్చిన నుంచి జాగ్రత్తగా చూసి సేకరించాలి కదా, అది వారి నిర్లక్ష్యమే కదా అది.
మీరు వెనక్కి జరగండి ఒకసారి ప్లీజ్. ఏం పర్వాలేదు, పర్లేదు, ఏం పర్లేదు. అలా జరుపు.
అదొకటి మాకు బాధ కలిగించినటువంటి విషయం.
ప్రస్తుత పరిణామాలు చూస్తూ ఉంటే క్రైస్తవ సమాజానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకానికి బాధాకరంగా చెప్పకూడదు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదని మేము భావిస్తున్నాం. నిజంగానే సాధారణమైన వ్యక్తి చనిపోతే మహా అయితే ఒక గ్రామంలో వాళ్ళు లేదా చుట్టుపక్కల గ్రామంలో వాళ్ళు వచ్చి చనిపోతారు. ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్ జరగడానికి డెత్ అనే అనౌన్స్, అనుమానాస్పద మృతిని అని అనౌన్స్ చేయగానే యావత్ తెలుగు రాష్ట్రాల నుండి ప్రజలు స్వతంత్రంగా ఇక్కడికి వచ్చేది. రాత్రి నిన్న నిన్న మార్నింగ్ ఎనిమిదిన్నరకి తొమ్మిది గంటలకి బాడీని పోలీస్ డిపార్ట్మెంట్ రిసీవ్ చేసుకున్నప్పటి నుంచి కూడా ప్రజలందరూ స్వతంత్రంగా ఇక్కడికి ఎవరికి వాళ్ళు వచ్చారు. ఒక ముఖ్యమంత్రి గారి మీటింగ్ పెడితే నాయకులు వచ్చి తీసుకెళ్తారు, ఇక్కడికి అలా రాలేదండి. మీరు బయట ఎక్స్క్లూజివ్ ప్రూవ్ చేయండి, టేకెట్ తీసుకోండి, మీరు నమ్మరు, more than fifteen thousand twenty thousand people స్వతంత్రంగా ఇక్కడికి వచ్చి నిలబడి ఉన్నారు. దానికి గల కారణం ఈయన ఒక సాధారణమైనటువంటి మనిషి కాదు, అది ప్రభుత్వం వారు గుర్తుంచుకోండి. రెండో పాయింట్, ఈ మనిషి ఎలా చనిపోయారు, ఎలా ఎప్పుడు చనిపోయారు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వారు బయటికి వెదజల్లేటువంటి విషయాలను ఒక క్రైస్తవ ప్రజల మధ్య మాత్రమే.